చర్చిలో ఒక పేరు ఉంటుంది, ఆఫీస్లో ఒక పేరు ఉంటుంది. కొంతమందికి, చాలా మంది చదువుకున్న ఎదవలు ఉన్నారు ఇక్కడ. టీచర్ ఉద్యోగాలు చేసి ఆఫీసర్ ఉద్యోగాలు చేసే పనికి మాలిన ఎదవలు ఉన్నారు ఇక్కడ. వాడికి ఆఫీస్లో ఒక పేరు ఉంటుంది, చర్చిలో ఒక పేరు ఉంటుంది వాడికి. దానికి కూడా అంతే. సార్ మర్యాద లేక మాట్లాడుతున్నావు అంటాడు. మర్యాద ఏంట్రా, చెప్పు తీసుకొని కొడతాను నిన్ను, చెప్పు తీసుకొని. తెలీదంటారా నీకు? తెలీదా నీకు? నీకు రాయితీ కావాలి, దేవుడు కావాలి, మళ్ళీ ఈ పాస్టర్ల దగ్గరకు వచ్చి నన్ను కమిటీలో పెట్టుకుంటాడు వాడికి ఎతవా.
ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడదామండి. ముప్పయో తారీఖు హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏదైతే అమరావతిలో ఉందో అది ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ జడ్జిమెంట్ ఏంటంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఏదైతే ఉందో దాని గురించి. సో దీంట్లో ఏంటంటే ఒక వ్యక్తి ఒక అణగారిన వర్గానికి సంబంధించిన అతన్ని ఫోన్ చేసి దూషించాడు అని. అయితే ప్రాబ్లం అంతా ఏంటంటే ఈ వ్యక్తి ఎవరైతే ఈ అణగారిన వర్గాల్లో ఉన్నాడని చెప్తున్నాడో అతడు పాస్టరు, అతడు ఆల్రెడీ మతం మారాడు, అంటే క్రైస్తవానికి మారాడు. మరి క్రైస్తవానికి మారిన వ్యక్తికి కులం ఉంటుందా అంటే ఎస్సీ ఎస్టీ స్టేటస్ అనేది ఉంటుందా అంటే అమరావతి కోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ ఏంటంటే వాళ్ళకి కులం ఉండదు, వాళ్ళు S C S T atrocity case book చేయలేరు, ఎందుకంటే వాళ్ళు క్రైస్తవులు. సో మరి ఇది సిగ్నిఫికెంటా అంటే చాలా సిగ్నిఫికెంట్ అండి. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం సువార్త చేస్తాము అని చాలామంది క్రైస్తవులు గుంపుగా వస్తారు. ఎవరైనా హిందువులు గనక అడ్డగిస్తే ఈ సువార్త చేయడానికి వచ్చిన క్రైస్తవులు ఏం చేస్తారంటే దాంట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఎస్సీ కానీ ఎస్టీలు ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే మమ్మల్ని కులం పెట్టి దూషించాడు అని వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టి వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తారు. పోలీసులు కూడా చాలాసార్లు ఏం చేస్తారంటే ఆ కేసులని బుక్ చేసి వీళ్ళని హింస పెడుతూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. మరి మతం మారిన వాడు ఇంకా ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఉంటాడా? ఉండడు కదా. కానీ ఇక్కడ ప్రాబ్లం అంతా ఏంటంటే మరి మతం మారిన వాడు ఇతడు క్రైస్తవుడు అని నిర్ధారించాలి.
అది నిర్ధారించాలంటే ఇతడు క్రైస్తవుడే అని కన్ఫర్మ్ చేయాలి. చాలాసార్లు కన్ఫర్మ్ చేయడం సాధ్యం కాదు. ఎందుకంటే ఇంట్లో ఒక యేసు ఫోటోను శిలువ ఉన్నంత మాత్రాన క్రైస్తవుడు అని చెప్పలేం కదా. అంటే తాను సువార్త చేస్తున్నప్పుడు, తాను యేసు గురించి చెప్తున్నప్పుడు, లేకుంటే పాస్టర్గా ఉన్నప్పుడు, లేకుంటే నేను క్రైస్తవునని చెప్పుకున్నప్పుడు ఆ వీడియోలు ఏవైతే ఉంటాయో వాటిని మనం బయట పెట్టాల్సి వస్తుంది. కానీ ఇవన్నీ మనం చూస్తే ఇంకో విషయం కూడా మనం ఆలోచించాల్సి వస్తుంది. చాలామంది క్రైస్తవులు ఏంటంటే ఆ క్రైస్తవానికి వెళ్తారు, అయినా కూడా సర్టిఫికెట్లో మాత్రం హిందూ అనే పెట్టుకుంటారు. అంటే వాళ్లకు క్రైస్తవంలో క్రైస్తవానికి మారాలి, కానీ కులాన్ని వదలరు. ఎందుకంటే ఇక్కడ రిజర్వేషన్లు ఉంటాయి, ఆ రిజర్వేషన్లని చదువుకు వాడుకుంటారు, ఉద్యోగానికి వాడుకుంటారు. అంటే సర్టిఫికెట్లో ఒక పేరు ఉంటుంది, ప్లస్ పాస్టర్గిరి కూడా చేస్తారు. వీళ్ళ గురించి ఎడ్వర్డ్ విలియం అనే ఒక క్రైస్తవ బోధకుడు భలే చెప్తాడు. ఆ వీడియో మీరు వినే ఉంటారు. సో నేను చెప్పేది వచ్చేదంటే, మీరు మతం మారినప్పుడు పూర్తిగా మారండి. అక్కడికి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు కదా, మొత్తం వెళ్ళిపోండి. అక్కడికి వెళ్ళిపోయి పేర్లు కూడా మార్చుకోండి. ఎందుకంటే చాలామంది ఈ రోజుకి కూడా రాముడని పేరు పెట్టుకుంటాడు, కృష్ణుడని పేరు పెట్టుకుంటాడు, లేకుంటే శివుడని పేరు పెట్టుకుంటాడు, మళ్ళీ క్రైస్తవుడని చెప్పుకుంటాడు. మీకు నమ్మకం లేదా అంటే మీరు ఒక మతానికి మారారు కదా, అక్కడే నిజం ఉందని అనుకుంటున్నారు కదా, మరి అక్కడే నిజం ఉందని అనుకుంటే పేర్లు కూడా మార్చుకోండి, సర్టిఫికెట్లు కూడా మార్చుకోండి. మేము ఈ మాది ఈ కులం అని చెప్పుకోవద్దు, మేము క్రైస్తవులమని చెప్పుకోండి. సో ఈ జడ్జిమెంట్ ఏదైతే ఉందో అమరావతి హైకోర్టు జడ్జిమెంట్, ఇలాంటి వాళ్లకు చెంప పెట్టండి. ఎందుకంటే ఇక్కడ స్పష్టంగా ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే, ఒకసారి మీరు మతం మారితే ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది మీకు వర్తించదు, అది క్లెయిమ్ చేయడానికి రాదు. అంతేకాదు వీళ్ళకు రిజర్వేషన్స్ కూడా ఉండవు, వాళ్ళు ఒక సపరేట్ కేటగిరీలోకి వెళ్ళిపోతారు. కాబట్టి మీరు మతం మారారనుకోండి, దాన్ని సంపూర్ణంగా పాటించండి. అది నిజమని మీరు నమ్ముతున్నారు, అలాగే నమ్మండి. ఇంకా హిందూ పేర్లతో హిందూ ధర్మంతో మీకు ఎలాంటి సంబంధం లేదు, సంపూర్ణంగా మారిపోండి. హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. అదేంటంటే, a person converted to Christianity cannot claim to be a member of scheduled caste community. చాలా స్పష్టమైన జడ్జ్మెంట్ ఇది. సో దీన్ని గనక మనం ఆధారంగా తీసుకుంటే ఏ క్రైస్తవుడు కూడా మీరు కులం గురించి ఇంకా సంబంధం లేదు. ఈరోజు మనం చాలా స్టేట్మెంట్లు చూస్తాం, నేను ఎస్సీ మాదిగా క్రైస్తవుణ్ణి, నేను మాల క్రైస్తవుణ్ణి, నేను మాదిగ క్రైస్తవుణ్ణి అని చెప్పుకుంటారు. అసలు మీకు కులంతో ఏం సంబంధం అండి? మీరు క్రైస్తవానికి మారిపోయారుగా. క్రైస్తవంలో కులాలు లేవు కదా, అక్కడ అణిచివేత లేదు కదా. లేదు, అక్కడ కూడా అణిచివేత ఉంది అని మీరు చెప్పదలుచుకున్నారా? మరి అక్కడ కూడా అణిచివేత ఉంది, అక్కడ కూడా కులాలు ఉన్నాయి, మరి మారడం ఎందుకు? సింపుల్ లాజిక్ అండి ఇది. సో ఇలాంటి జడ్జిమెంట్స్ చాలా ఉన్నాయండి. కానీ ప్రాబ్లం అంతా ఏంటంటే ఈ మతం మారిన క్రైస్తవులకి వాళ్ళ మతం పట్ల శ్రద్ధ లేదు, ఆ దేవుడి పట్ల నమ్మకం కూడా లేదు. సో సగం సగం ఉంటారు, అటో కాలు ఇటో కాలు. నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే మీరు అటో కాలు ఇటో కాలు పెట్టకండి, మొత్తం వెళ్తే అటే వెళ్ళిపోండి. ఎందుకంటే నా ప్రకారం క్రైస్తవం అనేది ఒక మ్లేచ్ఛ మతం. మీరు మ్లేచ్ఛానికి మారి సర్వనాశనం అయిపోవాలని అనుకుంటే అటు వెళ్ళిపోయి సర్వనాశనం అయిపోండి. లేదు మీకు నమ్మకం లేదు, అది సరైన మతం కాదు అంటే అటో కాలు ఇటో కాలు పెట్టండి. నాలాంటి వాడికి ఏ ప్రాబ్లం లేదు. సో ప్రేక్షకులు మీరేమంటారు ఈ జడ్జ్మెంట్ గురించి? ఎందుకంటే ఇది బ్రహ్మాండమైన జడ్జ్మెంట్. కోర్టు కూడా ఏం చెప్తుందంటే సంపూర్ణంగా మారిపోండి మతం, అటు ఇటు ఒక్కొక్క కాలు పెట్టుకొని నిలబడొద్దు. సో మరి దీన్ని ఈ క్రైస్తవులు పాటిస్తారా లేదా మనం వేచి చూడాలి. ఇంకోటి, సువార్త అంటూ మన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చినప్పుడు కంపల్సరీగా మీరు కెమెరాతో వీడియో తీయండి. ఎందుకంటే అక్కడ ఎవరెవరు ఉన్నారో అది ఎవిడెన్స్ అవుతుంది. వాళ్ళు సువార్త చేయడానికి వచ్చినప్పుడు అది ఎవిడెన్స్ అవుతుంది వాడు క్రైస్తవుడు అని. ఆ వీడియో తీసినప్పుడు ఏమవుతుంది, వాడు క్రైస్తవుడు అని సువార్త చెప్పుకున్నప్పుడు అది ఎవిడెన్స్ అవుతుంది. కాబట్టి వాడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద మీ మీద కేసు పెట్టడానికి కూడా వీలు ఉండదు. సో ఆధారాలు మీరు సేకరించి పెట్టుకుంటే వాళ్ళ మీద మీరు ఫైట్ చేయడానికి ఈజీ అవుతుంది. సో అది నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను ప్రేక్షకులు. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేయండి ప్రేక్షకులు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. భారత్ మాతాకి జై. ఋగ్వేదము ప్రపంచంలోనే అతి ప్రాచీనమైన గ్రంథంగా చెప్పబడేది ఋగ్వేదము. ఇది మన భారతీయ సంస్కృతిలో కూడా ఎంతో గొప్పతనం ఉన్న గ్రంథం అండి. ఈ గ్రంథాన్ని నేను దాదాపుగా ఒక నాలుగు సంవత్సరాలు కష్టపడి దీన్ని ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చాను. సో ప్రేక్షకులు ఇది తప్పనిసరిగా కొనండి. ఇది అందరికీ అర్థమయ్యే భాషలో ఉంటుంది, చాలా సరళమైన తెలుగు భాషలో ఉంటుంది. ఇది మొత్తం ఐదు వాల్యూమ్స్లో ఉంటుంది ప్రేక్షకులు. ఈ ఋగ్వేదాన్ని మీరు చదవండి, అందరితో చదివించండి. ఇది ఎలా కొనాలో కింద డీటెయిల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే కింద వీడియోలో ఏదైతే స్క్రోల్ అవుతుందో అక్కడ కూడా డీటెయిల్స్ ఉంటుంది.